దేవ అయితే తను కష్టపడిన డబ్బులతో సత్యమూర్తి వాళ్ళకి బట్టలు తెస్తూ ఉంటాడు. ఇక నాన్న మళ్ళీ మీకు బట్టలు తెచ్చాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్యమూర్తి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. మీరు చెప్పారు కదా రౌడీజంతో చేసిన డబ్బులతో తెచ్చిన బట్టలు నేను తీసుకోను అని, అందుకే నేను మళ్ళీ వేరేగా తెచ్చాను. మీరు అన్నట్లుగా ఇవి రౌడీజం చేసి తెచ్చిన బట్టలు కాదు, ఆ డబ్బుతో కొన్న బట్టలు కాదు. నేను మీరు కష్టపడి నా సొంతంగా కష్టపడి సంపాదించిన డబ్బులతో ఈ బట్టలు తీసుకొచ్చాను నాన్న అనేది అంటూ ఉంటాడు. మీరు ఎలాగో అన్నారు కదా రౌడీయిజం చేస్తే నేను నువ్వే తెచ్చినా తీసుకోను అని, అందుకే కష్టపడి తీసుకొచ్చాను ఈ బట్టలు అని అయితే దేవా అంటూ ఉంటాడు. అలా దేవా అనగానే శారద వీళ్ళందరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవా అన్న మాటలకైతే సత్యమూర్తి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అంటే దేవాల మార్పు వస్తుందా అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సత్యమూర్తి బట్టలు తీసుకుంటాడా లేదా అని అయితే మిథున అలా చాలా ఎగ్జైట్గా అయితే చూస్తూ ఉంటుంది.